గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అయితే ఇంట్రడక్షన్ అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇంట్రడక్షన్ స్కిప్ చేయడం వల్ల వీడియో దేనికి సంబంధించిందో తెలియదు అనమాట. కాబట్టి ఇంట్రడక్షన్ అయితే స్కిప్ చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు అయితే గాయత్రి షాప్ అయితే నేను తెరవడానికి వెళ్తున్నాను. నిన్ననే కొత్త స్టాక్ వచ్చింది, స్టాక్ ఫుల్ ఉంది కాబట్టి గాయత్రి వంట చేసుకుని వచ్చేంత వరకు అయితే నేను షాప్ తెరవడానికి అయితే వెళ్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇప్పుడు మా బామ్మర్దిని తీసుకుపోవడానికి వచ్చిన, ఎందుకంటే షాప్ తెరవడానికి నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అలాగే కాయలు కొట్టడానికి ఇట్లా కొంచెం ఇబ్బంది, అందుకని చెప్పేసి వాళ్ళని తీసుకుపోవడానికి వచ్చిన. వాళ్ళైతే థర్డ్ ఫ్లోర్లో ఉంటారు, బాగా ఇబ్బంది ఈ మెట్లు ఎక్కాలంటే. ఈ 3 ఫ్లోర్స్ ఎక్కాలంటే చుక్కలు కనిపిస్తాయి. వాళ్ళ బాబు చూడండి ఇప్పుడు బ్రష్ చేస్తుండు. మీ డాడీ ఏమన్నారా? మీ డాడీని పిలిపో. మార్నింగ్ 8:30 అవుతుంది, ఇంకా లేచిలేనట్టున్నారు. రీసెంట్గా అయితే గాయత్రి షాప్ ఇట్లా మార్చేసినాం ఫ్రెండ్స్. కొత్తగా అయితే షెడ్ వేసినాము కొంచెం పెద్దగా. పక్కల వాళ్ళు అందరూ వేస్తుంటే ఇంకా మేము గిట్లా మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం వస్తే ఇప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము గిట్లా అయితే షెడ్ వేసేసినాము. అరే దారయ్యా ఫ్రెండ్స్ చూడండి, నేను వచ్చి లేపితే లేచిండు, ముఖం కడుక్కొని మళ్ళీ ఇప్పుడు స్నానం చేసి. ఇంత లేజీ ఫెలోస్ ఎట్లా బతుకుతారేమో. మళ్ళా అది తీసుకురావాలా? అది 3 ఫ్లోర్లు ఎత్తుకొచ్చి తగ్గల సుక్కలు కనిపిస్తట్లున్నాయి. Good morning friends, Gayatri shop మొత్తం షెడ్ వేసేసినాము. ఇక్కడ అయితే పక్కన అయితే ఫ్రూట్ షాపు, ఇక్కడ బంద్ చేసి ఉంది అయితే మన షాపు, కాకపోతే రెండు కలిపి షెడ్ వేసినాము. సాయి రెండు కలిపి షెడ్ వేసినాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆమె గాయత్రి బెస్ట్ ఫ్రెండ్. అయితే ఇద్దరు మాట్లాడుకొని ఇద్దరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి షెడ్ అంతా పెద్దగా వేసుకుని ఇద్దరికి ప్రాబ్లం కాకుండా. ఇప్పుడు వర్షాకాలం ఇట్లా వచ్చినా ఇట్లా ఇబ్బంది కాదు. ఇంకా ఈ షాప్స్ చుట్టుముట్టు అయితే రాళ్ళు ఉంటాయి కదా ఫ్రెండ్స్, తీయడానికి అయితే ఇబ్బంది. అందుకని చెప్పేసి నేను విన్ కోసం ఇంతసేపు వెయిట్ చేసి విన్ తీసుకొని రావడం అయితే జరిగింది. ఇప్పుడు వీడు షాప్ తెరిచేసి మళ్ళీ ఇంటికి వెళ్తాడు, వాళ్ళ ఇంటికి వాటర్ తీసుకుపోవడానికి. బస్ స్టార్ట్ చేసిండు లొల్లి, పొద్దుగల పొద్దుగల స్టార్ట్ చేసిండు. ఇక్కడ అక్క వాళ్ళు టిఫిన్ చేస్తుంటే మరి వాడు లేపి మరీ నీళ్ళు కొడుతున్నాడు తినేవాళ్ళు. మరి దారుణం చూసినా నేను ఇక్కడ వచ్చి నీళ్ళు ఆడితే మళ్ళీ ఇక్కడ వచ్చి నీళ్ళు కొడుతున్నాడు. పెద్ద శాడిస్ట్ గాడు. హేయ్ ఏమో వాని టైం నడుస్తుంది కాబట్టి ఏమననికి రాదు, కాకపోతే అందరినీ సతాయించుకుంటూ ఉంటాడు.
అరే నువ్వు కాదు, నువ్వు కష్టపడుతున్నావు అని చెప్పేసి చూపిస్తున్నారా? మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది చెప్పు మరి. బాబా బాబా ఎంత ఓపిక బాగుంటుంది, ఎంత ఓపిక బాగుంటుంది. ఫ్రెండ్స్, అక్షయ్ వాళ్ళకు ప్రాజెక్ట్ వర్క్ కోసము సెలైన్ బాటిల్స్ పైప్స్ కావాలంట. అయితే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి పైప్స్ తీసుకొని దాని తర్వాత మళ్ళీ స్కూల్ కాడికి వెళ్ళి అక్షయ్ వాళ్ళకైతే ఇచ్చి రావాలి. ఎందుకంటే వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ తయారు చేయడానికి అవి చాలా ఇంపార్టెంట్ అంట. ఇప్పుడైతే వెళ్దాం, వెళ్ళి పైప్స్ కొత్తవి తీసుకుందాం. అవి వాడినట్టు కాకుండా కొత్తవి తీసుకుంటే బెటరు. ఫ్రెండ్స్, అక్షయ్ వాళ్ళ ప్రాజెక్ట్కి అవసరమయ్యే ఏబీ సెట్ అయితే తీసుకున్నాను. ఇది స్కూల్లో ఇచ్చేస్తే వాళ్ళు ఆఫ్టర్నూన్ నుంచి అయితే ప్రాజెక్ట్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా రేపైతే ప్రాజెక్ట్ వర్క్ అయితే చూపించాలి, రేపటి లోపల రెడీ చేసేయాలి మొత్తము. ఫ్రెండ్స్, అన్ని పనులనే అయిపోగొట్టుకొని వచ్చేసాకైతే 11:30 అయింది. ఇప్పుడు 11:30కి అయితే టిఫిన్ తీసుకొచ్చిన. ఇప్పుడు ముగ్గురం అయితే ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము 11:30కి. బాగా లేట్ అయిపోయింది ఈరోజు. స్కూల్ కూడా అక్షయక అవి ఇచ్చేసి, ట్యూబింగ్ పైప్స్ ఇచ్చేసి వచ్చేకల్లా ఈ టైం అయింది. ఇప్పుడైతే టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకోవాలా నేను. గుడ్ ఈవినింగ్ అమ్మా. కాదు, ఎందుకు స్కూల్లో మీరందరూ మీ క్లాస్ వాళ్ళంతా నిలబడింది బయట?
సెక్షన్స్ డివైడ్ చేస్తారు.
సెక్షనా? మీ ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ ఒకటే సెక్షనా? ఓహో, కంగ్రాట్స్. సింధు, అయేషా
నేను
ముగ్గురు కూడా దగ్గర కూర్చుంటారా?
అంటే ఆహా, రేపటి నుంచి ప్లేసెస్ మళ్ళీ మారుస్తారంట. ఒకటే క్లాస్ కానీ మారుస్తారు.
ఆహా, అంటే మళ్ళీ ముగ్గురు ఒకటే బెంచ్లో ఉండరు, చేంజ్ అవుతారేమో.
అంతే.
మీ సార్ మీ క్లాస్ టీచర్ని రిక్వెస్ట్ చేయండి.
మాకు మా సార్ కాదంట, సబ్జెక్ట్ ఆ సార్ రాడంట, వేరే వేరే సార్ వస్తున్నారు.
ఆహా. అక్షయ్కి మార్నింగ్ అయితే అవి ట్యూబింగ్స్ ఇచ్చేసిన కదా, ఇప్పుడు వైశ్యకి ఇట్లా కావాలంట. వైశ్యకి ఇట్లా ఏమేమా నువ్వు చేయట్లేదు అన్నావు ప్రాజెక్టు.
మా మేడం తిడుతుంది.
మీ మేడం తిడుతుందా?
ఇప్పటికే మా బయాలజీ మేడం మాతో మాట్లాడతలేదు.
ఇంకా అలిగిందే ఎందుకు మీరు ప్రాజెక్ట్ చేయనందుక? ఇప్పుడు అంటే రేపే చూపించాలా?
రేపు సబ్మిట్ చేయాలి, ఎల్లుండి సైన్స్ ఫేర్ ఉంది.
మళ్ళీ రేపటి లోపల ఎట్లా తయారు చేస్తారమ్మా?
సింధు ఈరోజు అవి రాకెట్స్ వేసుకొని వస్తుంది, ఐషా అది చార్ట్ రాసుకొని వస్తుంది. నేను ఈ సిరింజెస్ ఈ పైప్ తీసుకొని వెళ్తే స్కూల్లో కొంచెం చేస్తాను.
అక్షయ్కి అయితే ట్యూబింగ్స్ ఇచ్చొచ్చిన స్కూల్లో వెళ్ళి. అయిపోయిందమ్మా నీ ప్రాజెక్ట్?
ఇంకా కొంచెం ఉంది.
కొంచెం ఉందా? అక్షయ్ వాళ్ళది ప్రాజెక్ట్ అయితే ఇది ఇంకా మొత్తం ఇంకా కంప్లీట్ కాలేదు. ఏంటిది అమ్మా అది? గాలి.
ఇది వాటర్ పొల్యూషన్.
ఆహా, ఈ మొత్తం హెలిప్యాడ్ అది?
ఇది హెలికాప్టర్. ఇదేమో ఫ్యాక్టరీ.
ఫ్యాక్టరీ. ఓ, గొట్టం పెద్ద ఉంది కదా అప్పుడే. మళ్ళీ అదేంది హెలిప్యాడ్ పక్కన ఉన్నది బ్లూ కలర్ది హైట్గా?
హౌసెస్. ఇది ఫ్యాక్టరీ, ఇవి హౌసెస్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇవి మోటార్స్ పెడతారా? గివి ఎందుకు?
గివా ఏమో ఇప్పుడు ఈ మోటార్స్లో కింద ఒక బాక్స్ పెడతారు. ఆ బాక్స్లో నుంచి మోటార్ దాంట్లో వేస్తే వాటర్ వస్తాయి. ఒక పైప్లో నుంచి ఫ్రెష్ వాటర్ వస్తాయి, ఇంకొక పైప్లో నుంచి కెమికల్ వాటర్స్ వస్తాయి. అంటే ఆల్రెడీ ఒక బాక్స్లో కలర్ కలిపి పెడతాం.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు పనిచేస్తాయి అది?
చేస్తుంది, అది చూపిస్తా. వాటర్ వస్తాయి చూడు,
ఓ, మస్తు ప్రెషర్తోనే వస్తుంది కదా.
ఇట్లా వస్తుంది. ఇట్లా ఇంకా ఇట్లా లోపడిపోతాయి వాటర్.
ఓకే ఓకే. భలే ఉందమ్మా. ఈరోజు అంటే నేను తీసుకొచ్చిన ట్యూబింగ్స్ ఇవి దీనికి వాడిండ్రా? ఈరోజు నేను ఇచ్చే ట్యూబింగ్స్ అయితే ఇట్లా వాడిండ్రు ఫ్రెండ్స్ ఇవి.
కరెక్ట్ సరిపోయినాయి పైప్స్.
కానీ ఎక్స్పెరిమెంట్ బాగుందమ్మా, nice experiment. Vaishu water melon తింటుంది. కచ్చి. అయ్యో, ఒకరికి పట్టుకోవాలి, ఒకరికి కట్ చేయాలమ్మా అది. ఇంతకు రెడ్ ఉందా అది, వైట్ ఉందా? అరే అంత రెడ్గా లేదు, మొత్తం రెడ్గా ఉండాలి అది. ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ అయినట్టు, ఇంకా కొన్ని రోజులు అయితే మంచిగా వస్తాయి. ఎట్లా దానిలో ఆడుతుంది చూడండి అది కట్ చేయడానికి. ఇట్లా అది నిలబెట్టినట్టు పెట్టి కోయాలమ్మా. బా, ఇక్కడ వరకు స్మెల్ వస్తుంది వాటర్ మిలన్ది అది కట్ చేస్తుంటే. ఇంకా తినండి, ఇంకా 3 పీసెస్ అయినాయి కదా. తిని ఎట్లుందో చెప్పు వైషు. బాగుందా? స్వీట్ ఉందా? అట్లా అట్లనే ఉందా? ఇంకా కొన్ని రోజులు అయితే, ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యేట్టు, ఇంకా కొన్ని రోజులు అయితే చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి బాగా. వాళ్ళ మమ్మీ నిన్న వాటర్ మెలన్ తీసుకొచ్చింది వీళ్ళ కోసం అని. చూడండి రెండు వింత జీవులు ఎట్లా తింటున్నాయి. ఇంకా వీటి కోసం అయితే తనలాడుతుండు అది తినడానికి. గింజలు లేకుండా ఉంటే బాగుండేదంట. ఓకే, ఎంజాయ్ చేయండి అమ్మా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ పని.